నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశానికి తూర్పు తీరంలోని విశాఖపట్నం ఇప్పుడు హాట్ సిటీగా మారబోతుంది. దేశ విదేశీ సాంప్రదాయాలకు ఆలవాలమైన ఈ నగరం నేవీకి ఆయుపట్టు. 5 ఏళ్ల పాటు విశాఖను తమ స్వార్థానికి వాడుకున్నారు ఈ వైసీపీ నేతలు. పరిపాలనా రాజధాని అంటూ నానా హడావిడి చేసి రియల్ భూమి పేరుతో భూములపైన గెద్దలా వాలిపోయారు. ఫలితంగా విశాఖపట్నం పేరు చెబితే అక్కడ పెట్టుబడులు పెట్టాలంటేనే పారిశ్రామికవేత్తలు భయపడిపోయారు. తాజాగా కూటమి రాకతో విశాఖ నగరం ఊపిరి పీల్చుకుంది. chandrababu సీఎం అయ్యాక వైజాగ్ బ్రాండ్ తిరిగొచ్చింది. వైజాగ్ బ్రాండ్ను పునరుద్ధరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత 10 నెలల chandrababu naidu నేతృత్వంలోని ప్రజాప్రభుత్వంలో పారిశ్రామికదారుల్లో విశ్వాసాన్ని పెంపొందింది. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టి వ్యాపార అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించింది కూటమి ప్రభుత్వం. రాష్ట్రానికి పెద్ద ఎత్తున కంపెనీలను రప్పించగలిగింది. గత 10 నెలలుగా విశాఖలో పెట్టుబడులు వెల్లువలా కొనసాగుతున్నాయి. పెట్టుబడిదారులు తమ పెట్టుబడులకు సేఫ్ జోన్గా విశాఖను భావిస్తున్నారు. తాజాగా విశాఖ బీచ్ రోడ్లో తాజ్ వరుణ్ గ్రూప్ ఆధ్వర్యాన వరుణ్ బే శాండ్స్ పేరిట అత్యాధునిక హోటల్, ఆఫీస్ టవర్స్కు మంత్రి లోకేష్ తల్లి భువనేశ్వర్తో కలిసి భూమి పూజ చేశారు. వైజాగ్ డెవలప్మెంట్కి ఇది నాంది మాత్రమే అంటున్నారు. వైజాగ్ ఎల్లప్పుడూ మా హృదయానికి దగ్గరగా ఉంటుంది. ఈ నగరం కేవలం ఒక అందమైన తీర ప్రాంతం మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. దశాబ్దాలుగా వైజాగ్ మాకు అండగా నిలిచింది. ప్రపంచ స్థాయి పెట్టుబడుల గమ్యస్థానంగా విశాఖను అభివృద్ధి చేసేందుకు మేము కట్టుబడి ఉన్నాం. నేటి ఈ కార్యక్రమం మా దార్శనికతకు నిదర్శనం. తాజ్ వరుణ్ గ్రూప్ అధినేతలు, గౌరవనీయ పారిశ్రామిక ప్రముఖులు, ప్రభుత్వ అధికారులు, ఈరోజు ఇక్కడికి వచ్చిన విశిష్ట అతిథులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. గత పాలకుల విధ్వంస విధానాలతో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక వ్యాపార వాతావరణానికి అపారమైన నష్టం కలిగించారు. అప్పటి ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో ఎంతో మంది పెట్టుబడిదారులు పొరుగు రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయారు. ప్రధాన ప్రాజెక్టులన్నీ నిలిచిపోయాయి. గత ప్రభుత్వ తిరోగమన విధానాలు ఆర్థిక స్తబ్దతకు దారితీశాయి. ఫలితంగా రాష్ట్రంలో గణనీయమైన పెట్టుబడులు పెట్టాలని ప్లాన్ చేసిన లూలు వంటి కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయారన్నారు మంత్రి nara Lokesh. 2019లో రాష్ట్రమంతటా ఎదురుగాలి వీచినా ఒక విశాఖలో TDP ని జనం హక్కును చేర్చుకున్నారు. చంద్రబాబు నాయుడిని 53 రోజులు జైల్లో నిర్బంధించినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టారు. ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నది మా నినాదం. వరుణ్ గ్రూప్ నిర్మిస్తున్న ఐకానిక్ టవర్స్ కేవలం విశాఖకే కాదు, యావత్ భారతదేశానికి ఐకానిక్గా నిలవబోతుంది. గత 5 ఏళ్లలో రాష్ట్రంలోని పారిశ్రామికవేత్తలతో పాటు విశాఖ ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. తమ అధినేత chandrababu naidu రామతీర్థం వెళుతుంటే డాంపర్లు, టిప్పర్లు అడ్డుపెట్టారు. అన్ని విధాలుగా విశాఖ ప్రజలు మాకు అండగా నిలిచారు. వారి రుణం తీర్చుకోలేం. విశాఖను IT హబ్గా అభివృద్ధి చేసి రాబోయే 5 ఏళ్లలో యువతకు 5 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. భారతదేశ 3 ట్రిలియన్ డాలర్ ఎకానమీలో విశాఖ రీజియన్ కీలక పాత్ర వహించబోతుందని మంత్రి లోకేష్ చెప్తున్నారు. అన్నింటికంటే ముఖ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తున్నాం. రాష్ట్రంలో టూరిజం అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు, టూరిజం మంత్రి దుర్గేష్ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. రాష్ట్రంలోని రాబోయే 5 ఏళ్లలో 50,000 హోటల్ రూములు అందుబాటులోకి ఉండేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. విశాఖ నగరంలోని అత్యాధునిక సౌకర్యాలతో వరల్డ్ క్లాస్ క్రికెట్ స్టేడియం ఇప్పటికే అందుబాటులో ఉంది. భోగాపురం ఎయిర్పోర్టు త్వరలో పూర్తి కాబోతుంది. దేశంలో 5వ అతిపెద్ద ఆర్థిక నగరంగా విశాఖపట్నం అవతరించబోతుంది. విశాఖ నగరాన్ని ఆతిథ్యం, వాణిజ్యం, ఆవిష్కరణల కేంద్రంగా మార్చే ప్రయత్నంలో భాగంగా తాజ్ వరుణ్ గ్రూపులు కొత్త పెట్టుబడులు మరో మైలురాయిగా నిలుస్తుంది. ఈ ప్రాజెక్టులో 500 కోట్ల సంయుక్త పెట్టుబడి రాష్ట్రానికి రానుంది. ఆంధ్రప్రదేశ్లో premium hotel, grade A office block రెండూ కలిగి ఉన్న ఏకైక పెట్టుబడి. ఈ పరిణామం విశాఖ నగరం యొక్క స్కైలైన్ను పునర్నిర్వచించడమే కాకుండా లగ్జరీ వ్యాపార ఆవిష్కరణలో కొత్త ప్రమాణాలను నిర్దేశిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఫేజ్ 1లో 3,500 ప్రత్యక్ష ఉద్యోగాలు, అదనంగా 500 పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయి. మన యువతకు జీవనోపాధి అవకాశాలు, వైజాగ్లో బలమైన ఆర్థిక వ్యవస్థ పునాదికి దోహదపడుతుంది. ఈ ప్రాజెక్ట్ కేవలం ఒక లగ్జరీ హోటల్గా మాత్రమే కాకుండా భవిష్యత్తు ఔత్సాహికుల కోసం ఒక మంచి పర్యావరణ వ్యవస్థను సృష్టిస్తుందంటున్నారు మంత్రి nara Lokesh. యువ పారిశ్రామికవేత్తలు, IT నిపుణులు స్థాపించే స్టార్టప్లను ఇంక్యుబేట్ చేయడానికి ఆఫీస్ టవర్స్ ప్రత్యేక ప్రాంతాలను కలిగి ఉంటుంది. విశాఖ మహానగరం భారతదేశ భవిష్యత్తును నిర్దేశించే కొత్త తరం కంపెనీలకు కేంద్ర బిందువుగా, ఆవిష్కరణల కేంద్రంగా ఉండాలని ప్రభుత్వం భావిస్తుంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ టెక్నాలజీ బిజినెస్ హబ్గా మారే దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. వేగవంతమైన పారిశ్రామీకరణ కోసం స్టార్టప్లకు మద్దతు ఇవ్వడం, పరిశ్రమలు అభివృద్ధి చెందగల డైనమిక్ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. కూటమి రాకతో గత 10 నెలల్లోనే Arcelor Mittal, BPCL, TCS, NTPC, LG, Tata power వంటి అనేక ప్రధాన సంస్థలు 8 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులకు 5 లక్షలకు పైగా ఉద్యోగావకాశాలు కల్పించడానికి ముందుకొచ్చాయి. ప్రభుత్వ స్నేహపూర్వక విధానాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాల కారణంగా పరిశ్రమదారుల్లో నమ్మకం పెరగడమే గాక ఏపీ భవిష్యత్తు పైన ఆశలు చిగురించాయి. విశాఖ నగరాన్ని తమ తదుపరి పెట్టుబడులకు ప్రధాన గమ్యస్థానంగా ఎంచుకుంది తాజ్ వరుణ్ గ్రూప్. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని రాష్ట్ర ప్రజలకు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాం. ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్రంలో సృష్టించబడే ప్రతి ప్రత్యక్ష ఉద్యోగం మరో 4 పరోక్ష ఉద్యోగాలను సృష్టిస్తుంది. ఇది రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి దోహదపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక పునర్జీవనం కోసమే మేము అనుసరిస్తున్న వ్యాపార అనుకూల విధానాలు ఏపీని ఆవిష్కరణల కేంద్రంగా స్థిరమైన ఆర్థిక అభివృద్ధి దిశగా ముందుకు నడిపిస్తాయి. ఈ క్రమంలో విశాఖ ఏపీకి గుండెకాయగా నిలుస్తుంది. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో విశాఖను మరింత పచ్చదనంగా, సంపన్నవంతంగా, ఎకనామిక్ పవర్ హౌస్గా తీర్చిదిద్దేందుకు అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని మంత్రి లోకేష్ అన్నారు. మొత్తం మీద దేశం చూపంతా ఇప్పుడు విశాఖ వైపు ప్రసరిస్తోంది.
సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్కి స్వాగత ద్వారం. రాబోయే రోజుల్లో విశాఖ బ్రాండ్ మరింత పెరగనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.